Half an hour and అన్ని దీనిలో అయితే క్వాలిటీ తగ్గడానికి అవకాశం లేదు, ఎందుకంటే they are doing it in centralize.
అవును సార్, నేను కూడా రెండు విజిట్ చేశాను.
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ సింగిల్ కిచెనా మొత్తం ఇది?
ఒకటేమో మొత్తం.
ఇక్కడ maths teacher.
Maths sir, maths అవును సార్.
అంటే పాతవి మరి పని చేయట్లేదా? హ్యాండ్ వాషింగ్ అటువైపు లేదా అసలు?
లేదు సార్.
న్యూలీ కన్స్ట్రక్టెడ్.
అంటే పనులు ఇంకా కంప్లీట్ కాలేదనా?
అవును sir, still going on sir. అంటే due to lack of funds అవి అడిషనల్ అయిపోయినాయి sir. Up to roof level లాగా వచ్చినవి కూడా చాలా ఉన్నాయి. అయితే రూఫ్ లెవెల్ వచ్చి సార్ అది ఏపీడబ్ల్యూఐడిసి వాళ్ళకి సార్, అది అక్కడి నుంచి వాళ్ళు
శనివారం గుడ్డు పెడతారు కదా, పెట్టట్లేదా? ఎందుకు?
6 days sir.
Okay, పాలు పాలు ఇక్కడ పిల్లలకి
లేదు,
వాళ్ళు ఇవ్వరు సార్,
లేదు, అంటే ఓన్లీ
వాళ్ళు
చిక్కీ
చికెన్ పెడతారు.
రాగి జావ.
ఇస్తారు సార్.
రాగి జావా, రాగి జావా పెడతారు కదా, ఎన్ని రోజులు పెడతారు? 5 రోజులు, 3 రోజులు. ఏ రోజు? సాటర్డే. ఒక ఆల్టర్నేట్ రోజులు తీసుకున్నాం.
ఆల్టర్నేటివ్ డేస్ సార్. ఒకరోజు ఎగ్ ఇస్తే ఒకరోజు రాగి జావ సార్. ఒకరోజు ఎగ్ ఇస్తే ఒకరోజు చిక్కీ ఇస్తారు సార్. రాగి జావ 6 డేస్ ఇస్తారు.
లేదు, 3 days.
Alternative days sir. Chikki alternative, chikki
అయితే 5 రోజుల్లో సాటర్డే ఇవ్వరు.
chikki లేని రోజు రాగి జావా,
అది ఆల్టర్నేటివ్ చిక్కీ రాగి జావ alternative.
Egg మాత్రం 5 days in the week.
Egg weekly except Saturday.
5 days.
Class లాగా హాట్ ప్యాక్ వచ్చేసి పిల్లల చేతులు.
పిల్లలు కూడా ఇచ్చి ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు వేసిన డ్రెస్ చూపిస్తావా కొత్తగా ఇచ్చినది?
కొత్త బుక్స్ చూపించాను.
ఇప్పుడు రాజుగారి దృష్టిలో ఉంది కదా, మీకు 2022-23లో ఎంత ఉంది ఎన్రోల్మెంట్? టోటల్ ఎన్రోల్మెంట్ 22-23, ఇది 24-25లో ఉంది.
ఇంగ్లీష్ మాత్రం other languages.
లాంగ్వేజెస్ అంటే Telugu కొత్త Telugu, Hindi Hindi, English English, other language bilingual.
How do you duty weather meet?
Wheat, butter, salt, spice, minerals, water, orange juice, bread, wheat, white mineral salt,
ఏం అర్థం ఇది? ఏంటిది?
Salt.
చదవవు, బాగానే ఉంది. చదువుతావా తల్లి? చదవగలుగుతావా?
Smarter and useful. How to judge whether the butter, salt, spices, mineral water, and juice that you find in the plant.
అంటే
Spices, salt, mineral.
Note మనకి ఇదైతే ప్రైవేట్గా తెచ్చుకున్నారు.
స్కోప్ ద్వారా 25,000 మనం చూపించాం సార్ ప్రోగ్రామ్ బస్ ద్వారా. ప్రతిదీ కూడా మనం యాక్టివిటీస్ NCF 2023ని బట్టే బేస్ అయింది sir. What are the source of evidence, what are the methods of testing.
అదే
Weight loss sir, mix ఉంటుంది సార్.
They have gone to Boston
4 rooms. అవును సార్, మనం స్పెషల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తేనే దాన్ని బడ్డింగ్ సైంటిస్ట్ ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాం.
అన్ని రూమ్స్లో ఎగ్జిస్టింగ్ మోడల్స్ ఉన్నాయా?
అట్లాగే ఉన్నాయి సార్, అట్లాగే
అదేమి కొత్తగా చేయాల్సిన అవసరం లేదు.
లేదు.
ఇవన్నీ చూసి ఏమి అప్డేట్ చేయాల్సి ఉన్నాయి.
ఐటమ్స్ ఏమేమి ఉంటాయి మేజర్గా?
దీన్ని మనం పెట్టాలి సార్, అంటే దీని మోడల్స్ పబ్లిష్ అవుతాయి.
అది వర్కౌట్ చేయండి. 12 lakhs మీరు క్యాలిక్యులేట్ చేయండి.
Nectar host plant alkaloid plant sir. This ఇది డ్రై అయినా కూడా దీని మీద బటర్ఫ్లైస్ వాలి, ఇది ఫెర్టిలైజేషన్ ఆల్కలాయిడ్ మొక్క అరేంజ్ అయింది అనుకోండి, ఈ బటర్ఫ్లైస్ లాస్ అవుతాయి సార్. సో ఇది ఎక్కడ వేసిన ప్లాంట్ ఈ సరౌండింగ్స్ బటర్ఫ్లైస్ అన్ని ఇక్కడికి వస్తాయి సార్.
అన్నీ ఇక్కడికి వస్తాయి.
బట్ మనం ఒక బటర్ఫ్లై గార్డెన్ సూపర్గా చేసి ఎందుకంటే పిల్లలకి బాగా ఎంతూసియాజం ఉంటుంది దీనికి సంబంధించిన
చేస్తాం.
ఈ రెండింటికి ఆయన సిఎస్ఆర్.
OP registration sir.
Sir నేను
మనం ఆల్మోస్ట్ అందరి ఆపా నంబర్స్ అయితే హెచ్యూ కదా.
కంప్లైంట్ లేట్ అయింది. తర్వాత ల్యాబ్కి
4 సార్.
ఎంత దూరం
పలుకూరు సార్.
గర్భవతి గన్స్ ఉన్నాయమ్మా అంగన్వాడీలో?
గర్భవతి
ఫుడ్లన్నీ, పాలు, ఫుడ్లన్నీ ఇస్తున్నారా?
తీసుకుంటాం.
ఎప్పుడు లాస్ట్ ఎప్పుడు తీసుకున్నారు?
5.
5 days అయ్యారు. దేంట్లో అన్నీ కూడా సప్లై ఎలా వస్తుందమ్మా? మెడిసిన్ సప్లై 30?
30 days, 30 days.
తీసుకొని
టెలిమెడిసిన్ ద్వారా సార్, డాక్టర్ గారు దాన్ని అర్థం చేస్తారు.
ఆన్లైన్ దానికి
దానికి
అవసరం లేదమ్మా, you let them carry on. ఏదైనా ప్రాబ్లం ఉంటే హైయర్ సెంటర్కి రిఫర్ చేస్తారు.
సార్, ఇట్లా 4 సెంటర్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ సిహెచ్సిస్లో మీకు ఈ అసలు
తొందర
మీ టెస్టింగ్స్ ఏమేమి ఇక్కడ చేస్తారు?
సార్, 720.
హార్మోనల్ టెస్ట్
జనరల్లీ ఇక్కడ
45 members పేషెంట్స్ని patient చేయొచ్చు. 25 minutes wise run చేస్తాం సార్.
అంటే మీరు రెగ్యులర్ సప్లై ఇక్కడ ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయమ్మా? ఇంటెంట్ పెట్టడం కానీ, లేట్గా రావడం కానీ?
లేదు సార్. ఇండెంట్ పెట్టినట్టు వస్తాయి సార్. పర్చేస్, లోకల్ పర్చేస్ ఏమైనా ఎమర్జెన్సీ ఇంజెక్షన్ అయితేనే సార్ అక్కడ
కోల్డ్
ప్లేట్ ప్లేస్ ఇంజక్షన్.
Cold storage.
అదే ఇప్పుడు మొన్న వాడారని మంత్ ఇప్పుడు ఏ మంత్?
ఎన్నో నెల నాకు
9వ నెల. మీకు అక్కడ అంగన్వాడీ వర్కర్లు బాగానే చూసుకుంటున్నారా? ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి? ప్రతి నెల వస్తారా? బట్ నార్మల్గా ప్రతి నెల అంటే minimum 4.
Minimum 4 sir, but regular checkup అని అంటే ఎవ్రీ మంత్
అంటే ఎలా వస్తారమ్మా?
గ్రోత్
మిమ్మల్ని ఎవరైనా తీసుకొస్తారా లేదంటే మీరు స్వయంగానే వస్తారా?
ఆశా వర్కర్స్
ఆశా వర్కర్లు ఉన్నారు ఇక్కడ?
ఉన్నారు సార్.
మీదమ్మా ఎంత దూరం, ఎక్కడి నుంచి వస్తున్నారు? సర్వేపల్లి, అది కూడా దగ్గర.
Within 5 kilometers sir.
మీదమ్మా? అంటే ఒక 10 కిలోమీటర్ 20 కిలోమీటరేనా?
వాళ్ళు మొత్తం ఆశా
ఆశ ఎక్కడ? మీ ఆశ.
ఐడెంటిఫికేషన్ ఏ పీరియడ్లో అవుతుంది?
నార్మల్.
గ్రోత్ లేకపోతే ఇసుక పాలెం, మనుబోలు. మీ పిహెచ్సికి తీసుకెళ్ళరా వీళ్ళని? చెప్పండి రండి.
ఫస్ట్ అక్కడ తీసుకెళ్లారా, మళ్ళీ ఇక్కడ తీసుకెళ్ళారా?
తీసి మొత్తం చూపించాను సార్. సార్ రండి సార్.
మీకు ఇది డాక్టర్స్ కాకుండా ఎవరైనా
ఏంటండి మేల్ ఫీమేల్ అంటే మనకి దాంట్లో కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు.
How much ఈ ఆరోగ్యశ్రీ నుంచి వచ్చిన
ఇది మేల్ వార్డ్ సార్,
మెయిల్స్ తక్కువ ఓపీ అనుకుంటా, ఎవరికి పడుతున్నారు? మీరు తింటున్నారా?
నాలుగు చూపెట్టము.
మీకు పిల్లలు ఉన్నారా? వేరే పిల్లలు? ఒక బాబు, ఇది రెండోది.
Sir, that women is only 36. వర్క్ని బట్టి మనం మూవ్ అవుతూ ఉన్నాం సార్. సో వాళ్ళకి
It's not being utilized. ఇవన్నీ కూడా
సార్ 1వ తేదీ 5వ తేదీ నుంచి లేదు సార్. 5 రోజులు ఉన్నాయి సార్. 9 లీటర్లు ఉన్నాయి సార్ నిల్వ, ప్రారంభ నిల్వ. టమాటా
మెనూ ప్రకారంగా చేశారు సార్.
పులిహోర సార్. సార్ ప్లేట్లు
మీకు
ఇది టమాటా అంటే దాంట్లో
టమాటా ఎగ్ మార్నింగే పెట్టేస్తారు సార్, 10 కల్లా ఎగ్.
అక్కడ సార్ రిజిస్టర్
పెట్టారు సార్ గ్యాస్కి.
ఇదిగో నీది అంటే అదిగో మీరు టీవీలోకి వచ్చేస్తారు రే. నన్ను
అని చెప్తున్నాను.
నీకు పిల్లలు కదా.
ఎన్విరాన్మెంటల్
జూన్ నుంచి సార్. అంటే పేరెంట్స్ పిల్లలు
అట్లీస్ట్ నేర్పిస్తాను కదండి ABCD గట్టిగా చదవగలుగుతారా?
చదువుతారు సార్. ఆఫీస్ సార్ ఇది దీంట్లో సార్ వర్క్ చేసేది అందుకని పీడిఎఫ్
ఓకే, అంటే మీ మొబైల్ యాప్ దీనిలో ఉంది.
ఎఫ్ఆర్ఎస్ ప్రకారంగా ఇస్తారు.
లేదు చూద్దాం,
పేరు రిజిస్టరు అవి ఇస్తారు.
లేదు చూద్దాం. నీ పేరేంట్రా?
పేరు చెప్తానా? దీక్షిత్ పేరు.
ఆ బాబుంది ఆయమ్మ, ఆ బాబుంది పర్లేదు.
ఏమి?
రైట్. పేరు ఏంటి? పేరు చెప్తావా? పేరు చెప్తావా? పేరేంట్రా?
మయ్యే.
మహియానా?
మళ్ళీ చూస్తాను.
అదే
మీరు కూర్చుంటే కూర్చుంటా.
అంటే ఇంతకు ముందు నేను పిల్లలకి గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాంలు అందుతున్నాయి, పిల్లల్ని సరిగా అంగన్వాడీ హెల్పర్లు అదేవిధంగా టీచర్లు చూసుకుంటున్నారా, నేర్పించుకుంటున్నారా అని చెక్ చేసుకోవడం కోసం వచ్చాము. అదేవిధంగా ఏ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అది నాకు కూడా తెలుసుకోవడానికి కోసం, ఎందుకంటే కొంత కొత్తగా ఒక జిల్లా వచ్చింది కాబట్టి ఆ జిల్లాలో ఉన్న పరిస్థితి ఎలా ఉంది అని కూడా ఒకసారి చూసుకోవడానికి వచ్చాము. ఇక్కడ అయితే కొద్దిగా బాగానే జరుగుతున్నాయి. ఇది మిగిలిన అంగన్వాడీ సెంటర్లో కూడా ఇంకా రాబోయిన రోజుల్లో ఉన్న రివ్యూలో కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు కొద్దిగా పనికి వస్తాయని అనుకుంటున్నాను.